హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Butla. ఈరోజు ఈ వీడియోలో మనం తయారు చేసుకున్నాం చికెన్ పకోడీ. ఓకే, పైన క్రిస్పీగాను లోపల ఎంతో సాఫ్ట్గాను ఉంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? నేనైతే గనక ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఓకే, మంచిగా ఫ్రెష్ చేసుకొని ఒక బౌల్లోకి బోన్లెస్ చికెన్ అనమాట ఇది తీసుకొని దాంట్లో కావలసినంత ఉప్పు, అలాగే కావలసినంత కారం, అలాగే కావలసినంత ధనియా పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చిటికెడు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. అలాగే కలర్ కోసం కూడా పసుపుని యూజ్ చేయండి. ఓకే, తర్వాత ఒక టీ స్పూన్ శనగపిండి, అలాగే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల పైన క్రిస్పీగా ఉంటుంది, శనగపిండి వేయడం వల్ల కమ్మదనం వస్తుంది. అలాగే మనం వేసిన మసాలాలన్నీ దానికి పట్టుకోవడానికి శనగపిండిని యూజ్ చేస్తున్నాం. ఓకే, వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. స్పూన్తో కన్నా చేయితో మిక్స్ చేసుకుంటే ప్రతి ముక్కకి ఈ మనం వేసుకున్న పిండి మసాలా అంతా పడుతుంది కనుక మంచిగా చేయితో కలుపుకోండి. అలాగే వీటన్నింటిని కలిపిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టేయండి. ఓకే, ఫ్రిడ్జ్లో నుండి తీసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం వీటన్నింటిని వేంపుకుందాం. ముందుగా వీటన్నిటిని వేపుకోవడానికి స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకోండి. ఓకే, దీంట్లో కాస్త ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మాత్రం ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే గనక మనం ఇవి వేయించిన తర్వాత ఆయిల్ అనేది యూజ్ చేయం. ఈ ఆయిల్ మొత్తం కలర్ అయిపోతుంది, మనం యూజ్ చేయడానికి ఉండదు. మళ్ళీ వేరే కూరలలో కూడా వేసుకోవడానికి, మళ్ళీ కూరలలో వాడుకోవడానికి ఉండదు. అది టేస్ట్ కూడా వేరైపోతుంది. కాస్త ఆయిల్ అనేది చిక్కబడిపోతుంది, దాన్ని వాడుకోవడానికి కూడా బాగుండదు కనుక ఆయిల్ కాస్త తక్కువగానే వేసుకోండి. ఓకే, మనం ఆయిల్ కనుక మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేడి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కనుక ఆయిల్ అనేది ఎక్కువగా కాగిపోయి ముక్క అనేది తొందరగా వేగిపోతుంది. ముక్క తొందరగా వేగడం వల్ల ఏమవుతుందంటే పైన తొందరగా వేగిపోయినట్టు కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం ముక్క అనేది ఉడకదు. అందుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వేపుకోండి. చూడండి, మనం మరి ముక్క తొందరగా ఉడికింది అని తెలుసుకోవడానికి, ఇది ఉడికిపోయిందా వేగిపోయిందా అని తెలుసుకోవడానికి ఏంటంటే మనం ముందుగానే ముక్క వేసినప్పుడు బబుల్స్ అనేవి ఎక్కువగా వస్తాయి, అలాగే సౌండ్ కూడా ఎక్కువగా వస్తుంది. ఒకసారి మీరు గమనించండి. ఓకే, అది వేగినంత వేగినాక కాస్త బబుల్స్ తగ్గుతాయి, దానికి ఉన్న సౌండ్ కూడా తగ్గిపోతుంది. ఓకే, ఇలా మిగతావన్నీ ఒక్కొక్క ముక్క వేసుకుంటూ అన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మనం మాత్రం దీంట్లో ఎలాంటి ఫుడ్ కలర్ని యూజ్ చేయలేదు. ఫుడ్ కలర్ యూజ్ చేయకున్నా కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇది ఈజీగా అయిపోతుంది. మనం ముందే గనక ఈవెన్ సాయంత్రం పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కోసం కావాలంటే ఈజీగా చేయొచ్చు. పిల్లలు వచ్చే ముందే ఒక వన్ అవర్ బిఫోర్ మనం నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే కనుక వాళ్ళు వచ్చాక ఈజీగా వేంపేసి ఇస్తే కనుక పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనం ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయకున్నా కూడా ఎంత బాగా వచ్చాయో. ఓకే, ఇలా తయారు చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంటుంది. దీనికి సైడ్కి లెమన్ కానీ ఆనియన్ కానీ పెట్టేసుకొని తింటే కనుక అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.